జోహార్ దొడ్డి కొమరయ్యకు,
జోహార్ జోహార్ జోహార్.
జోహార్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్ జోహార్.
సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
పోరాడదాం బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
దొడ్డి కొమరయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతిని ఈరోజు ఆర్మూర్ పట్టణంలో సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆనాడు దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఆయన యొక్క మరణం ఊపిరి పోసినటువంటి పరిస్థితి ఉంది. నైజాం సర్కారు ఆ రోజు వ్యవహరించినటువంటి తీరు పేదలకి భారాలు వేయటం, పన్నులు వేయటం, అనేక రకాలుగా హింసించడం, దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి నినాదం ఇచ్చి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖు నాడు విస్నూరు దొర రామచంద్రారెడ్డి గారి యొక్క తల్లి జానకమ్మ ఉన్నటువంటి నివాసానికి, ఆ కోటకి పేదలంతా కూడా పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో ర్యాలీగా ఆ యొక్క గో కోటను ముట్టించ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి కోట దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ కోట దగ్గర ఉన్నటువంటి పోలీసులు కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పుల్లో మొట్టమొదటిసారిగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాంది పలికినటువంటి పంతొమ్మిది సంవత్సరాల యువకుడు ఆ రోజు చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆవేశాలకి, కోపాలకి ఉద్రిక్తులై ఆ రోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో కమ్యూనిస్టు పార్టీలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేరి ఆ దొరలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి చరిత్ర ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరుడు దొడ్డి కొమరయ్య. మరి ఆయన స్ఫూర్తితోటి ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కొనసాగింది. నాలుగు లక్షల ఎకరాల పది లక్షల ఎకరాల భూమిని పంచడం జరిగింది. అనేక మంది అసలు అయినప్పటికీ నేడు ఆయన యొక్క స్ఫూర్తితోటి ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి యువత అంతా కూడా మరి ఉద్యమాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మనల్ని పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ నిరుద్యోగం ఒకవైపు పెరుగుతూ ఉంది, దారిద్ర్యం పెరుగుతూ ఉంది, పేదలు పెరుగుతూ ఉన్నారు. అన్నమో రామచంద్రం అని చెప్పేసి ఈరోజు పనులు లేక ఇవాళ దారిద్ర్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు మన దేశంలో శాంతియుతంగా ఉన్నటువంటి ప్రజల మధ్య ఈరోజు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఈరోజు ప్రజల మధ్య శాంతి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా యువతంతా కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉపాధి కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, తినడానికి తిండి కావాలి, చేసుకోవడానికి పని కల్పించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. కానీ వీటన్నింటిని గాలికి వదిలేసి ఈరోజు కల్లాబొల్లి మాటలు చెప్పి ప్రజల మధ్య సిచ్చుపెట్టి వారు రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేపు రాబోయేటటువంటి రోజుల్లో దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి యువతరాన్ని కదిలిస్తాం. ఆయన స్ఫూర్తితోటి పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఇప్పటికే పేదలు ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించి మాకు గుడిసెలు ఇవ్వ ఈ పట్టాలు ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఆ పట్టాల కోసం ఈ రోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, పెన్షన్ కానీ ఇల్లు కానీ, కట్టినటువంటి ఇండ్లు ఖాళీగా ఉంటా ఉన్నాయి. వాటన్నిటిని కూడా పేదలకు అందే విధంగా ఈరోజు మరి దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి రేపు రానున్నటువంటి రోజుల్లో ఉద్యమిస్తాం. అదే మాదిరిగా రేపు ఈ రోజు ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. అనేక రైతులు చాలా మంది ఈరోజు వాస్తవ పరిస్థితుల్ని పక్కన పెట్టేసి ఆ రోజు ఉన్నటువంటి ధరణిలో ఉన్నటువంటి వాళ్ళ పేర్ల పైనే ఈరోజు చట్టాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యలే పరిష్కారం చేస్తా ఉన్నారు. నిజమైనటువంటి పేదలకి, రైతులకి సమస్య పరిష్కారం కావట్లేదు. అందుకే ఈ దేశంలో పేదలు, రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున రేపు తొమ్మిదో తారీఖు నాడు మరి సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి ఆ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ భూపోరాట యోధుడు శ్రీ దొడ్డి కొమరయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతిని మరి C P M party Armoor division committee ఆధ్వర్యంలో మరి అట్లాగే పార్టీ కార్యాలయంలో వారి యొక్క ఫోటోకు పూలమాలలు వేసి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ ఇరవై ఐదున వరంగల్ జిల్లా మరి కడివెండి గ్రామంలో కోటవ్వ మల్లయ్యలకు వారి యొక్క పుణ్య దంపతులకు జన్మించినటువంటి దొడ్డి కొమరయ్య మరి వారి అన్నగారు అటువంటి నరసింహులు గారు కూడా జన్మించడం జరిగింది. ఆనాడు ఏదైతే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కొరకు ఆనాడు దేశముఖులు, పటేల్, పటవారులు మరి ఈ నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటంలో మరి తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య ఆ రోజు దేశ్ముఖి అండతోటి దొడ్డి కొమరయ్యని ఆ రోజు కలవడం జరిగింది. ఆయనకు బుల్లెట్ కడుపులో పడ్డాను కుడక ఆ పేగులు ఇట్లా జరుపుకుంటూ కుడక మరి ఆ రోజు కమ్యూనిస్టు అర్దిల్లాలే, దేశ్ముఖ్ నశించాలే. మరి ఏదైతే పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో తెలంగాణ మహాసభ జరిగింది. ఆ సభ గుడక ఆరూరు రుద్ర ఆరూరు రుద్రమదేవి వచ్చింది. మరి ఆ సభ గుడక ఆ సభ చేయి అంటూ మరి తన చేయడం జరిగింది. అట్లాగే ఈ భూమి కొరకు, భుక్తి కొరకు, తెలంగాణ విముక్తి కొరకు సాగిన పోరాటంలో ఇది దేశవ్యాప్తంగా సాగిన పోరాటము, ఈ దేశవ్యాప్తంగా ఒక సంచలనము సృష్టించినట్టు పోరాటం ఇది. ఆ పోరాటము మరి స్ఫూర్తితోటి మరి ఇలా యువత కూడా ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. యువత ముందుకొచ్చి మరి ఈ పోరాటాల్లో భాగస్వాములు కావాలి. ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చాలని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నా.